అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై రెండు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే మనకి విజన్ వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ కోడి మీద గెలుస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ కోడి ఏ కోడి మీద విజన్ సాయిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్లు ఉన్నాయి ఇంటర్నెషనోల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనోల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం మనకి స్వాతి నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది డాగ్ మీద బిజినెస్ అయిస్తుంది నలుపు గల డాగ్ వచ్చేసరికి తెలుపు గల డాగ్ మీద బిజినెస్ వేస్తుంది పింగళ అనేది ఎరువును మించిన గౌడు శుద్ధ కాకి మీద బిజినెస్ ఆయిస్తుంది పసింగల్ల డాగ్ వచ్చేసరికి కాకి కోడి మీద విజయం ఆగిస్తుంది పసింగళ కాకి వచ్చేసరికి శుద్ధ కాకి పొడల కోడి మీద బిజినెస్ ఆయిస్తుంది కాక అనేది కోడి మీద బిజినెస్ ఆగిస్తుంది పసింగల్ల కోడి వచ్చేసరికి సొంత కాగి మీద విజయం సాగిస్తుంది ఇవ్వండి స్వాతిలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం అయితే మనకి పనిచేస్తూ ఉండిద్ది సో కాబట్టి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే గనక ఇది వచ్చేసరికి తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తుర్మిదన్న కాకి పచ్చకాకి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుక్కి కోడి బింగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకిడాకను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాక కాకి డాగ బరల మించిన గట్టి కాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్లక్రాయి కోడి మైల ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాములో చూపులకి గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగను కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కానీ డాగపింగలా కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకుబోరడాక ఎర్రగక్రాయి గాజుగక్రాయి ఎర్రబొట్ల సేతువ చింతపిక్కల రసంగి కోటిడాక ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల నెమలి పచ్చగాకి పచ్చగా నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టిగాకి కాకి నల్ల కాకి ఇవన్నవి చూపులు ఓడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుకొచ్చేసరికి వచ్చేసరికి ఎర్రపూళ్ళ కానీ డాగపింగులు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్ర నెమ్మల్ని శుద్ధ కోడి రసంగి కోడి ఎర్రమైల ఎర్ర అబ్బ్రాసు పన్నుడాగ ఇవన్నీవి జానం చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట కాకి నెమలి పింగల నల్లగూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయండి ఈ జానంలో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో అండి ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాకి డాక కానీ గాని నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక ఎర్రనెమలి పర్ల ఎర్ర బ్రాసు డాగ నెమలి బర్రె కాకి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకి ఇవన్నీ జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే గనక కోడిపెంగల కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంద బొట్ల సేతువ తెల్లకక్కరాయి కోడి చూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవన్నీ జాన్లో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాన్లో మనం ముసుగు వచ్చేసరికి ఎర్రనెమ్మలు కానీ కాగి డాక కానీ నెమలి డాక వాడుకుంటే మనకి విజయం అనేది ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆ సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల బాగా పసింగల కాకి తుమ్మిది వన్న కాకి కాకినామలే గట్టి కాకి సేతువ ఇవన్నీ విజయాల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడిడాగ కోడి రసంగి కోడి మైల సుద్ద డాగ ఎర్రమేల మిరపండు డాగ ఇవన్నీ విజయాలలో చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆరోజాలో చూపులు గెలిచేవి కూడా ఈ జాన్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతుగానే వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాన్లో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగిన ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సొంత డాగ ఎర్రపొల ఎర్రబొట్ల సేతువ అలాగే పండు డాగ ఇవనేవి జానంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయానికి సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుందండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపొల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే గనక డాగపింగల శుద్ధ డాగ ఎర్రబుట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవన్నీ జాముల చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచేవి కూడా చూసారు కదా ఈ జాములో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర ఎర్రపూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకుని వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పలు అవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచి చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివర వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చెప్పియండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్